దేశ చరిత్రలో కొంతమంది ముఖ్యమంత్రులకు మాత్రమే ఒక చెరగని ముద్ర ఉంటుంది. అవినీతి మరకలు ఇలాంటివేమీ ఉండని వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు. అందులో ఒకరు నవీన్ పట్నాయక్. ఆయన గెలిచినా ఓడినా కూడా హీరో అనేవాళ్లే ఎక్కువ మంది ఉన్నారు. అయితే ఆయన జైత్రయాత్ర ఏదైతే ఉందో దానికి తాజాగా జరిగినటువంటి ఎన్నికల్లో బీజేపీ బ్రేక్ వేసిందని చెప్పొచ్చు. అందుకు గల సమాచారం ఇక్కడ ఉంది, ఒకసారి నేను రీడౌట్ చేస్తాను. ఒడిశాలో దాదాపుగా 24 ఏళ్ల పాటు ఏకఛత్రాధిపత్యం చెలాయించిన రాష్ట్ర సీఎం బిజు జనతాదళ్ అధినేత నవీన్ పట్నాయక్ జైత్రయాత్రకు బ్రేక్ పడింది. రాష్ట్రంలో గత 2 దశాబ్దాలకు పైగా ఆధిపత్యం ప్రదర్శించిన ఆయనకు ఎట్టకేలకు అడ్డుకట్టపడింది. అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో అధికార బిజు జనతాదళ్ పరాజయం పాలైంది. 147 నియోజకవర్గాలున్న అసెంబ్లీలో బీజేపీ 78 సీట్లు సాధించి విజయకేతనం ఎగురవేసింది. బీజేడీ కేవలం 51 స్థానాలకే పరిమితమైంది. దీంతో రాష్ట్రంలో తొలిసారిగా ప్రభుత్వం ఏర్పాటు చేసేందుకు కమలం పార్టీ సిద్ధమైంది. మరోవైపు మిగతా స్థానాలను కాంగ్రెస్ పార్టీ, సిపిఎం, స్వతంత్రులు పంచుకున్నారు. 2 స్థానాల నుంచి పోటీ చేసిన నవీన్ పట్నాయక్ ఒక చోటనే గెలుపొందగా మరొక చోట ఓడిపోవడం కూడా గమనార్హం. మరోవైపు అసెంబ్లీతో పాటుగా లోక్సభ ఎన్నికల ఫలితాల్లోనూ బీజేపీ ఆధిక్యం కనబరిచింది. రాష్ట్రంలో మొత్తం 21 లోక్సభ స్థానాలు ఉండగా ఎన్నడూ లేని విధంగా ఆ రాష్ట్రంలో 19 స్థానాలను కైవసం చేసుకుంది బీజేపీ. రాష్ట్రంలోని అధికార బీజేడీ కేవలం ఒక స్థానానికి పరిమితం కాగా కాంగ్రెస్ పార్టీ కూడా ఒక సీటుతోనే సరిపెట్టుకున్నది. ఈ బిజు జనతాదళ్ అనే పార్టీకి నవీన్ పట్నాయక్ అనే ఒక్కరే ప్రజాకర్షణ కలిగినటువంటి అలాగే బలమైనటువంటి నేత. బీజేడీకి 100 మందికి పైగా ఎమ్మెల్యేలు ఉన్నా కూడా పట్నాయక్ లాంటి ఒక నేత ఒక్కరూ కూడా లేకపోవడం ఆ పార్టీని వేధిస్తోంది. ఇటు ఈసారి ఎన్నికల్లో అసమ్మతి నాయకులతో బిజు జనతాదళ్ పార్టీకి భారీ ఎదురుదెబ్బ తగిలింది. 147 అసెంబ్లీ, 21 లోక్సభ స్థానాల్లో బీజేడీకి అసమ్మతివాదులు, తిరుగుబాటు నేతలు పెద్ద ఎత్తున పోటీ చేశారు. వీరి వల్ల బీజేడీ ఓట్లు చీలి బీజేపీకి బలంగా మారింది. ఎన్నికలకు ముందే బీజేడీకి చెందినటువంటి కొందరు సీనియర్ నాయకులు బీజేపీలోకి వెళ్లటం కూడా ఆ పార్టీకి నష్టం చేకూర్చింది. మోదీ సమర్థ నాయకత్వం, హిందూ అనుకూల నిర్ణయాలు, అయోధ్యలో శ్రీరామ మందిరం నిర్మాణం ఇక్కడ మాత్రం బీజేపీ కలిసి వచ్చాయి. యూపీలో మాత్రం కలిసి రాలేదు. యూపీలో హిందువులు కులానికి బాగా గుద్దారు. గత ఎన్నికల్లో ఒడిశాలో కాంగ్రెస్ను అధిగమించి ప్రతిపక్ష హోదాకు చేరుకున్నటువంటి బీజేపీ ఇప్పుడు ఏకంగా మరికొన్ని స్థానాలను కైవసం చేసుకుని అధికార పీఠాన్ని అధిరోహించబోతోంది. నవీన్ పట్నాయక్ వృద్ధాప్యంలో ఉండటం, వారసుడి విషయంలో ఒడిశా ప్రజలు పాండియన్ను స్వీకరించకపోవటం కూడా ఓటమికి ఒక ప్రధాన కారణంగా విశ్లేషిస్తూ ఉన్నారు. ప్రతి పనిలోనూ తమిళనాడుకు చెందినటువంటి పాండియన్ను ముందుంచడాన్ని ఒడిశా ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు అనేది కూడా ఒక పాయింట్. సో ఇదే అంశాన్ని బీజేపీ కూడా ప్రజల్లోకి బాగా తీసుకువెళ్ళే ప్రయత్నం చేసింది, కొంతమేర సక్సెస్ అయింది. ఏదేమైనప్పటికీ కూడా ఒడిశా ప్రజలు ఎప్పటికీ గుర్తుంచుకునేటటువంటి ఒక నేతగా నవీన్ పట్నాయక్ నిలిచిపోతారు.